Welcome to T V triple nine news. సోమవారం రోజున తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ కోతి రాములు గౌడ విలేకరుల సమక్షంలో వారు మాట్లాడుతూ, తుంగతుర్తిలో బస్సు డిపో ఏర్పాటు వలన వెనుకబడిన తుంగతుర్తి ప్రాంతం అభివృద్ధి అవుతుంది. తుంగతుర్తి నుండి రాష్ట్ర కేంద్రమైన హైదరాబాద్కు బస్సు వసతులు పెరుగుతాయి. జిల్లా కేంద్రాలైన సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, భువనగిరి, జనగాం, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం, ఆంధ్ర ప్రాంతమైన విజయవాడ, గుంటూరు, అమరావతిలకు కూడా బస్సు వసతులను కల్పించవచ్చును. హైదరాబాద్ గుండా బయలుదేరి నకిరేకల్, అరవపల్లి, తుంగతుర్తి, ఖమ్మంలకు కూడా బస్సు వసతులు కల్పించవచ్చు. బస్సు వసతి పెరగడం వల్ల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. తుంగతుర్తికి నలభై ఐదు కిలోమీటర్ల పరిధిలో బస్సు డిపో లేనందున తుంగతుర్తిలో వెంటనే బస్సు డిపో ఏర్పాటు చేయాలని power of YouTube news channels association Thungathurthi నియోజకవర్గ అధ్యక్షులు షేక్ జానీ రాంబాబు, అలాగే అంజయ్య, అన్ని పార్టీల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
తుంగతుర్తి నియోజకవర్గంలోని తుంగతుర్తి, నూతనకల్, అర్వపల్లి, తిరుమలగిరితో పాటు కొత్తగా ఏర్పడిన మ మద్దిరాల, నాగారం, ఆ తర్వాత తుంగతుర్తి నియోజకవర్గంలో కలిసిన శాలిగౌరారం, మోత్కూర్, అడ్డగూడూరు మండలాలకు మరి తుంగతుర్తి నియోజకవర్గం కేంద్రంగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రయాణికులకు వసతి కొరకు మరి ఈ రవాణా సౌకర్యం కొరకు బస్ డిపోని ఇక్కడనే ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదేవిధంగా మరి తుంగతుర్తి డిపో ఆ సూర్యాపేటలో ఏర్పడినట్టి ఆ బస్ డిపో తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాల కొరకు ఏర్పాటు చేసినట్టయితే మరి అది పూర్తి స్థాయిలో తుంగతుర్తి నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాలకు బస్సు వసతులు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. తుంగతుర్తి నుండి నేరుగా వెళ్ళే హనుమకొండ బస్సు కానీ, గొట్టిపర్తి నైట్ హాల్ట్ కానీ, ఆ తర్వాత ఆ తుంగతుర్తి తర్వాత గొట్టిపర్తి తర్వాత తిరుమలగిరి, మోత్కూరు, భువనగిరి నుండి పోయే వెళ్ళే బస్సులు కూడా బంద్ అవ్వటం వలన ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ నేడు మరి మహిళలకు ఉచిత భయ బస్సు ప్రయాణం ఇచ్చినా కూడా అది గ్రామీణ ప్రాంత ప్రజలకు చాలా తక్కువగా బస్సులు ఉండటం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మరి తుంగతుర్తిలో బస్ డిపోతో పాటు మరి బస్ స్టాండ్ని కూడా అభివృద్ధి చేసినట్టయితే ఈ ప్రాంత ప్రజలు మరి ఇది అన్ని విధాల అభివృద్ధి చెంది మరి ఇక్కడ కూడా ఒక బిజినెస్ సెంటర్గా ఇక్కడ నిరుద్యోగ యువతి యువత యువకులకు ఎక్కువగా పని దొరికే అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ ఇక ముందు ముందు కూడా కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసినట్టయితే తుంగతుర్తిని కూడా ఒక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసినట్టయితే వెనుకబడిన తుంగతుర్తి ప్రాంతం అన్ని విధాల అభివృద్ధి అవడానికి అవకాశాలు ఉన్నాయి. ముందు ముందు రాష్ట్ర ప్రభుత్వం మరి వెనుకబడిన తుంగతుర్తి మీద అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేస్తే చాలా బాగుంటుందని నేను ఈ సందర్భంగా మరి నూతన సంవత్సరం వస్తుంది కాబట్టి నూతన సంవత్సరం లోపే తుంగతుర్తిలో ఏవైతే బస్సులు రద్దు చేసారో ఈ ప్రాంతంలో వాటన్నిటినీ పునరుద్ధరించి పునరుద్ధరించాలని ఆర్టీసీ అధికారులను మరి మన కొత్తగా మరి అన్ని విధాల ముందున్న మరి మన ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ప్రజలకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా రైతులకు కూడా ఎన్నో వసతులు ఏర్పాటు చేసి ముందు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న అన్ని సౌకర్యాలు తుంగదు వెనుకబడిన తుంగతుర్తికి అన్ని విధాలుగా అందించినట్లయితే ఇక్కడ ప్రాంతాలు అభివృద్ధి చెందడమే కాకుండా మరి రైతులకు కానీ నిరుద్యోగులకు కానీ కొత్త కొత్త ఏవైతే ప్రాజెక్టులు వస్తున్నాయో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినట్లయితే ఈ వెనుకబడితనం నుండి వైదొలిగి అవి అన్ని రకాలుగా ఈ తుంగతుర్తిని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మరి పూర్వం పాత జిల్లాల్లో చూసినట్లయితే నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు ఇది బార్డర్గా ఉన్నది కాబట్టి దీన్ని అభివృద్ధి చేయడానికి అన్ని రాజకీయ పార్టీలు కేవలం మరి ప్రా పార్టీలకు అను అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలని నేను మరి ఒక సోషల్ వర్కర్గా, తర్వాత బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనం అందరం కలిసి కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటాం.